Hello hi. ఇంకా వరలక్ష్మి వ్రతానికైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేసినాం. ఇంకా ముందు రోజే గురువారం రోజు వెళ్ళైతే అన్ని ఫ్లవర్స్, మామిడాకులు, అరిటాకులు అవన్నీ అయితే ఈవినింగ్ అయితే తెచ్చేసుకొని అయితే పెట్టేసుకొని తోరణాలు అయితే ఫస్ట్ ఇట్లా ప్రిపేర్ చేసుకొని బంతి పూలు అవన్నీ గుచ్చేసి అయితే పక్కకైతే పెట్టేసిన. ఇంకా తర్వాత మార్నింగ్ నేనైతే 2:30, 2:40కి లేచిన. ఇంకా పని మొత్తం చేసుకొని ఫ్లవర్స్ మొత్తం అల్లుకున్న. ఇంకా అక్కడే ఫ్లవర్స్ అంటింది. ఇంకా 4 కల్లా నా స్నానం అయితే అయిపోయింది. ఇంకా మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా అప్పటి నుంచి నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం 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 అవుతూ ఉన్నది. ఇంకా ప్రజెంట్ అయితే ఇల్లు అయితే కడిగేసి ఇత్తడి సామాన్లు అయితే నేను ఒకరోజు ముందే కడిగేసి పెట్టుకున్నా. ఇంకా వాటర్ అయితే ఉండే ఇల్లు మొత్తం అయితే క్లీన్గా చేసేసుకొని తుడిచేసుకున్నా. ఇంకా మా పిల్లలు అయితే అసలు లేవలేదు. ఇంకా వాళ్ళు లేవకముందే ఇల్లు మొత్తం కడిగేస్తే ఇక తొక్కకుండా ఉంటారు. ఇంకా మంచిగానైతే ముగ్గు అయితే పెట్టిన ఇంటి ముందు. ఇంకా పసుపుతోని అలికి పసుపు కుంకుమ అట్లా రాయి ముగ్గు ఇంటి ముంగట పెట్టేసి డిజైన్ అయితే బాగుంటుంది కదా. ఇంకా మా చిట్టి తులసమ్మ చెట్టు అక్కడ కూడా వేసుకున్న. ఇంకా వరలక్ష్మి వ్రతానికి అయితే ముందు రోజే మనకైతే కావాల్సినవి అయితే నానబెట్టుకోవాలి. మెయిన్ అయితే అందులో శనగలు అయితే నైట్ అయితే నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకోవడానికి అయితే నేను అసలు ఈవినింగ్ వరకు అయితే ఏం తినలేదు. తినొచ్చు, డ్రెస్ చేంజ్ చేసుకొని ఆరు స్నానం చేసేసుకొని నానబెట్టుకోవచ్చు శనగలు. ఇంకా అయితే ఒక్క పొద్దు అయితే ఉండి ఇంకా శనగలు అయితే నానబెట్టుకున్నా. ఇక స్నానం అయిపోయిన తర్వాత నేను మెయిన్గా చెప్పాలంటే వరలక్ష్మి వ్రతం రోజు స్నానం అయ్యాకే అన్ని పనులు చేసుకున్నాను. ఎందుకంటే శనగలు నానబెట్టడం అట్లాంటివి ఉన్నాయి కాబట్టి వాటర్ పడకుండా ఇంకా ముందే అయితే స్నానం అయితే చేసేసి ఇల్లు కడిగేసి ఇంకా మినప్పప్పు గారెల కోసం మినప్పప్పు నానబెట్టిన. అలాగే శనగపప్పు మాకు కుక్కర్ లేదు, ఆ కుక్కర్ కోసం అయితే అంటే కుక్కర్లో నీసనినా కాబట్టి పక్కకైతే అది పెట్టేసి ఇంక ఇందులో అయితే వేసిన. ఇంకా తర్వాత ఏంటిది పూర్ణం అయితే ఉడికేసింది. పూర్ణము బెల్లము కొంచెం చక్కెరతోనైతే అవి వేసేసి పక్కకైతే పెట్టిన, అంటే బూరెలు రావడానికి చల్లార్చేంతసేపు. ఇంకా తర్వాత వడలైతే వేసిన. ఇంకా ఇవి కందిపప్పు కూడా పొయ్యి మీద పెట్టేసి పక్కకు పెట్టేసిన. ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసి మా పిల్లలకైతే అన్నం అయితే వండిన, వండి వాళ్ళకైతే తినిపించి ఇంకా రెడీ అయిపోయి వాళ్ళని రెడీ చేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్ కాడికి అయితే దింపేసిన. ఇంకా నాకు కూడా పంపించాలని లేదు, కానీ ఇంట్లో ఉంటే డిస్టర్బ్ చేస్తారు, అది ముట్టుతా ఇది ముడతా అంటారు. ఇంకా మధ్యాహ్నం కల్లా ఇంటికి తీసుకురావచ్చు కదా అని అయితే వాళ్ళనైతే స్కూల్కి అయితే లంచ్ బాక్స్ అయితే నేను లంచ్ ఏం పెట్టలేదు, ఓన్లీ స్నాక్స్ వాళ్ళకి తినిపించి అయితే వెళ్తున్నా. ఇంక ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకొని, ట్రెడిషనల్ డ్రెస్ అంటే మా పెద్దోడికైతే ఆ డ్రెస్ అంటేనే భయం, ఇంకా వాడైతే వేసుకోలేదు. వాళ్ళనైతే స్కూల్కి పంపించి ఇంకా నేను అంట్లు వాళ్ళకి అన్నం తినిపించిన వచ్చి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని కంకణాలు ఇంకా కావాల్సినవి ఇంకా మిగతా ప్రసాదాలు ఇంకా రెండు చేసేది ఉన్నాయి, అంటే పరమాన్నం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే సిరప్రసాదం అయితే చేస్తున్నా. సిరప్రసాదము ఇంకా తర్వాత ఇంకా కుక్కర్లో పప్పు పెట్టేసిన అని చెప్పిన కదా, పప్పు ఇంకా ఇంట్లో తినడానికి. ఇంకా ఇప్పుడు రవ్వనైతే ప్రసాదం అయితే పెట్టేసిన. ఇంకా ఇంకా ఏముంది, మెయిన్ పూజకి ప్రిపరేషన్. కింద కొంచెం వాటర్తో వేసి లైట్గా పసుపు వేసి ముగ్గు అయితే పెట్టేసి, నిన్న నైటే నేను ఒకరోజు ముందే బంతిపూలు అయితే అల్లేసి ఇట్లా దండలాగా వేసి ఏదో చిన్న డెకరేషన్ నాకు తోచినంత అంతే. ఇంకా తర్వాత పైన కూడా పసుపు రాసి, పీఠంకి పసుపు రాసి ఒక గ్రీన్ కలర్ జాకెట్ ముక్కనైతే పరిచి అందులో కొద్దిగా బియ్యం అయితే పెట్టేసిన. అది కలశం ఆగడానికి కలశం కింద అయితే మెయిన్గా బియ్యం అయితే పోస్తున్నాను. నేను ఇందులో చిన్న చాట, కొత్త చాట ఉంటే అందులో పోసి చెరిగి పెట్టినట్టు, అదే చాటతోనే పోయాలని అయితే రూల్ కాదు, ఏదో అట్లా చిన్న చెరిగి నేను అందులో పోసిన కాబట్టి దాంతోనే పోసిన. ఇంకా తర్వాత కలశం కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్న. కలశంకి అయితే బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ కొనుక్కున్నది కాదు, అంటే నేను శారీ దేవుడి ముందు పెట్టేదాన్ని మలిచి కలశం కిందనైతే పెడదామని అయితే మలిచి పక్కకైతే పెట్టేసిన. ఇంకా నేనైతే పటం కూడా లక్ష్మీదేవి పటాన్ని కూడా తీసుకొచ్చి ముందు పెట్టి అన్నీ రెడీ అయితే చేసిన. ఇంకా నేను కూడా ఫైనల్గా రెడీ అయితే అయిపోయినా. ఇది అయితే నా 10 ఇయర్స్ శారీ, అంటే నాది కాదు మా అక్క శారీ. అది ఒక్కసారి కూడా కట్టుకుందో లేదో, ఎప్పుడు చాలాసార్లు నేనే కట్టుకున్నా. ఇంకా ఫైనల్గా దీన్ని అయితే లంగా ఓణి అయితే చేసిన. ఇంకా ప్రసాదాన్ని అయితే దగ్గర అయితే పెట్టుకున్నా. ఇంకా ఎన్నిసార్లు లేవాలో, ఒక్కటి కాకుండా ఒకటి, అన్నీ మతే ఉండవు, ఒకటి తర్వాత ఒకటి అట్లా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఒకటి బంగారుది ఉంటుంది కదా, ఏదైనా వస్తువు బంగారుది, దానికి అభిషేకం చేసి అదైతే కలశంలో అయితే వేయాలి. మేము కలశంలో బియ్యం అయితే పోయను, వాటర్ అయితే పోస్తా. ఆ వాటర్లో అభిషేకం చేసిన ఈ ప్రతిమను కానీ, ముక్కు పుల్ల అంటే ముక్కు పుల్ల ఏది ఉన్నా కానీ అందులో అయితే వేయచ్చు. ఇంకా తర్వాత అందులో వేసిన తర్వాత ఒక కుడకలో గౌరమ్మ వేసి గౌరమ్మను అయితే పెట్టిన. ఇంకా మెయిన్ అత్తిపత్తి దారం అంటే వస్త్రం వేసినాం మేము, అది నేనే నా చేతులతోనే స్వయంగా చేసి అయితే వేస్తా. ఇంకా తర్వాత కలశానికి మెయిన్గా పువ్వుల దండ, గాజులు వేసి, ఇంకా చిత్రపటాన్ని కూడా నా స్వయంగా ఏదో పువ్వులు దొరకని పిసినారితనం కాదు, అదొక మన చేతితోని అల్లుకొని అది వెళ్తే మంచిగా అనిపిస్తుంది. అందుకని అయితే స్వస్తికం పూలు అయితే తీసుకొచ్చి మంచిగా పొద్దున్నే 4ంటికి తెంపుకొని వచ్చి దండ అల్లేసి ఇంకా లక్ష్మీదేవికి అయితే వేసిన. ఇంకా నేనైతే ఇక్కడ 5 తీర్ల ప్రసాదం అయితే చేసిన. ఒకటి బూరెలు, సిరప్రసాదం, అలాగే పరమాన్నము, ఇంకా వడలు, ఇంకొకటైతే ప్రిపరేషన్ అయితే అంటే ఉడికించినది కాకుండా బెల్లం తురుము, అలాగే పుట్నాల పప్పు ఉంటుంది కదా అదైతే వేసిన. ఇంకా తర్వాత గౌరమ్మకైతే పసుపు కుంకుమ అన్నీ వేసేసి అష్టోత్తర నామాలతోనైతే అష్టోత్తర శతనామాలతోని పూజనైతే చేస్తున్నా. అక్షింతలు పూల రేకులు అయితే వేస్తూ చేస్తూ అయితే నేనైతే పూజనైతే ప్రారంభించిన. ఇంకా తర్వాత చారుమతి కథ ఉంటుంది. ఆ కథ కూడా చదివేసి ఒక పార్వతీదేవి అడుగుతుందన్నమాట శివుడికి, అన్ని వరాలు కావాలి, అంత మంచి ఒక ఆడపిల్లకి ఏమేమి కోరుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుందో అని ఏదైనా వ్రతం చేయమని చెప్తే ఏది చేస్తే బాగుంటుంది అని అయితే తన శివుడిని అడగగా పార్వతీదేవికి ఈ కథనైతే చెప్తా ఉంటాడు. ఇంకా కథ మొత్తం అయిపోయిన తర్వాత మా ఇంటి పక్క ముత్తైదువులు అక్క వాళ్ళని పిలిచిన, ఇంకా వాళ్ళు కూడా తను కూడా ఫాస్టింగ్ ఉన్నది వ్రతం చేసుకుంటా అనేసరికి, ఇంకా ఫాస్టింగ్ ఉన్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా పసుపు కుంకుమ వేసేసారు. పసుపు కుంకుమ వేసిన తర్వాత నేను హారతి ఇచ్చి కొబ్బరికాయ పెట్టి వాయినం అక్కడ అమ్మవారి దగ్గర వాయినము, చీర, గాజులు, సోని, పచ్చి శనగలు, అరటి పండ్లు ఇవన్నీ అయితే ఫస్ట్ అమ్మవారికి వాయినం పెట్టిన తర్వాత ఇంకా నేను వచ్చిన ముత్తైదులకి పసుపు పెట్టి వాళ్ళకి గంధం అంతా బొట్టు పెట్టేసి వాయనం అయితే ఇచ్చుకుంటున్నామా వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం అయితే చేసినాం. ఇంకా తర్వాత మా ఇంటి పక్క వేరే వాళ్ళ ఇంటికి వెళ్తాం వాయనానికని దబదబా అనేసరికి ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చి అయితే ప్రసాదాలు ఎక్కువనే తీసుకొని వాళ్ళ ఇంటికి అయితే ఇచ్చేసి ఇంకా మా ఇంటి పక్క పిల్లలు అయితే భోజనానికి అయితే వచ్చిర్రు. ఆ పిల్లలు అయితే మంచిగా తినేసిర్రు. ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాతనే నేను కూడా తిన్నా. ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అయితే రాఖీలు పండగ తెల్లారే కాబట్టి రాఖీలు కూడా కొనుక్కొని వచ్చిన.
ఐగిరి నందితి నందితి మేగిని విష్ణు విలాసిని విష్ణువిదే భగవతి ఏసిని కంటకు తొంగిని భూరికి తొంబి పురితే.
ఇంకా లాస్ట్ ఫన్ అయితే మామూలుగా ఉండదు. చూడండి ఒకసారి మా వాడు మన చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళి తెలంగాణలో కలిపేసిండు. ఒకసారి చూడండి ఏమంటాడో. ఇది మా వాడు ఏదో ఏమై మొత్తం తెలంగాణకైతే వచ్చేసిండు. ఇంకా ఫుల్ అయితే నవ్వుకున్నా. ఇది వీడియో. మా లక్ష్మీదేవి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.